వర్ణపురం అనే ఒక గ్రామంలో ఒక ఇంట్లో సాయి, వాళ్ళ అమ్మ మరియు వాళ్ళ చెల్లి మీనా ముగ్గురు కలిసి ఉంటున్నారు. సాయి మరియు వాళ్ళ అమ్మ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆర్థికంగా ఎలా స్థిరపడాలి అని ఆలోచిస్తూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడే మీనా బయట నుండి ఇంటికి వస్తుంది. వాళ్ళ చెల్లి ఇంట్లోకి వచ్చి ఏంటి ఇద్దరూ కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు అని సరదాగా అడిగింది. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం లేదు అని చెప్పింది. నువ్వు లోపలి వెళ్ళి చదువుకో అని చెప్పాడు సాయి. సాయి వాళ్ళ అమ్మతో బయట కూర్చోని, అమ్మ నీకు ఆరోగ్యం బాగా లేదు కదా, మనం పెద్ద ఆసుపత్రికి వెళ్దాం అని అన్నాడు. కాని ఇప్పుడు వద్దురా, నాకు తగ్గిపోతదిలే. అలా ఇద్దరు మాట్లాడుకుంటే మీనా ఇంట్లో చదువుకుంటుంది. అప్పుడే సురేంద్ర సాయి దగ్గరికి వస్తున్నాడు. సురేంద్ర వచ్చి నా అప్పు ఎప్పుడు తీరుస్తావురా అని అడిగాడు కోపంగా. అప్పుడు సాయి, లేదన్నా, ఇప్పుడు డబ్బులు లేవు, అమ్మ ఆరోగ్యం కూడా బాగా లేదు, నీ అప్పు కట్టేస్తా అని అన్నాడు. నాకు అదేం తెలియదు, నా డబ్బులు నాకు కావాలి, లేకుంటే నీ ఇల్లు నీకు ఉండదు అని అన్నాడు సురేంద్ర. సాయి సురేంద్ర మాటలకు బాధతో పరిగెడుతూ అడవిలో ఉన్న గుడికి వెళ్ళి దేవుడి దగ్గర ఏడుస్తూ బాధలు చెప్పుకుంటున్నాడు. అప్పుడు దేవుడు నిజంగా ప్రత్యక్షమై, చూడు భక్త, నువ్వు నేను నీకు ఈ సమస్యను ఇవ్వడానికి కారణం ఉంది, ఆలోచించు అని అన్నాడు దేవుడు. దేవుడు మనిషి రూపంలోకి మారాడు. పద, నీ వెంట నేను ఉంటా అని చెప్పి సాయితో దేవుడు కూడా సాయితో వెళ్ళాడు. సమయం రాత్రి అయింది. సాయి తన ఇంటిపై కూర్చుని డబ్బులు ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తున్నాడు. అప్పుడే సాయికి ఒక ఆలోచన వస్తుంది. సాయి ఊరంతా తిరిగి ఎలాంటి వ్యాపారం చేయాలి అని ఆలోచిస్తూ ఊరంతా తిరుగుతున్నాడు. అప్పుడే సాయికి కూరగాయలు అమ్మాలని ఆలోచన వచ్చింది. వాళ్ళ అమ్మతో తనకు వచ్చిన ఆలోచన చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మ మన దగ్గర అంత డబ్బు లేదు కదరా అని చెప్పింది. అప్పుడు సాయి వాళ్ళ అమ్మతో ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుందాం అని అన్నాడు. లింగ దగ్గర అప్పు తీసుకున్నాడు. సాయి తీసుకున్న అప్పుతో పంట పండించి మంచి దిగుబడి సాధించాడు. సాయి తన పంటను పట్టణానికి ఎగుమతి చేశాడు. చాలా డబ్బులు సంపాదించి ఇల్లు కూడా కట్టుకుని వర్ణపురంలో సంతోషంగా బ్రతుకుతున్నారు.
చూసారా స్నేహితులారా, నేను మీకు కష్టాలను ఇచ్చేది మీ జీవితం మారడానికే. కష్టం వస్తే ఏడుస్తూ నా దగ్గరికి రాకండి. నాకు చాలా పనులు ఉంటాయి.